ఓం నమః శివాయ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర. ఓ కార్తీక దామోదర, నేను చేయు కార్తీక మాస వ్రతమునకు ఎట్టి ఆటంకములు రానీయక చూడుము తండ్రి. కార్తీక పురాణము 25వ అధ్యాయము. దుర్వాసుడు అంబరీషుని శపించుట. అంబరీష, పూర్వజన్మలో కించిత్ మహా విశేషము వలన నీకీ అనర్థం వచ్చినది. నీ బుద్ధిచే దీర్ఘంగా ఆలోచించి నీకెటుల అనుకూలించునో అటులనే చేయుము. ఇక మాకు శరపింపము అని పండితులు పలికిరి. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చయత అభిప్రాయం ఆలకించి వెడలుము. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపము అధికమైనది కాదా? జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానపరచుట కాదు కదా? ద్వాదశి విడుచుటయు కాదు. అప్పుడు దుర్వాసుడు నన్నెలా నిందించును? నిందింపడు. నా తొల్లి పుణ్యఫలం నశింపదు గాన జలపానమోనరించి ఊరకుండును అని వారి ఎదుటే జలపానము ఓనరించెను. అంబరీషుడు జలపానమోనరించిన మరుక్షణమే దుర్వాసుడు స్నానదాన జపాదులు పూర్తి చేసుకుని అక్కడకు వచ్చెను. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రకారుడై కండ్ల వెంట నిప్పులు కక్కుచు, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకనే నీవేల భుజించితివి? ఎంత దుర్మార్గుడవు, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి! అతిథికి అన్నం పెట్టెదనని ఆశజూపి పెట్టకుండా తాను తినినవాడు మలభక్షకుడగును. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టును. నీవు భోజనముకు బదులు జలపానము చేసితివి, అది భోజనంతో సమానమైనది. నీవు అతిథిని విడిచి భుజించినావు కాన నీవు నమ్మకద్రోహి వగుదవే గాని హరిభక్తుడవెట్ల కాగలవు? శ్రీహరి బ్రాహ్మణ మానమును సహింపడు. మమ్మే అవమానించుటయని శ్రీహరిని అవమానించుటయ్యే గదా. నీ వంటి హరినిందాపరుడు మరి ఒకడు లేడు. నీవు మహాభక్తుడవని అతి గర్వం కలవాడై ఉన్నావు. ఆ గర్వంతో నీవు నన్ను భోజనానికి ఆహ్వానించి అవమానపరిచి నిర్లక్ష్యంగా జలపానమోనరించితివి. అంబరీష, నీవెట్లు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావురా? నీ వంశం కలంకమే కాలేదా అని కోపంతో నోటికొచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు ముని కోపమునకు గడగడ వణుకుచు ముకుళిత హస్తాలతో, మహానుభావ, నేను ధర్మహీనుడను, నా అజ్ఞానముచే నేనీ కార్యము చేసి తిని, నన్ను రక్షింపు అని. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యులు గలవారు కాన నన్ను కాపాడుము అని అతని పాదములపై పడెను. దయాశూన్యుడై దుర్వాసుడు అంబరీషుని తలను తన మెడమకాలితో తన్ని దోషిగా శాపమియ్యకుండా శాపమీయకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడిగాను, ఆరవ జన్మలో క్రూరుడగు బ్రాహ్మణుడుగాను, ఏడవ జన్మలో మూఢుడైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము గాని సింహము గాని లేనట్టి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థునిగాను, 10వ జన్మలో పాపబుద్ధి దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదవు అని వెనుక ముందు ఆలోచించగా శపించెను. ఇంకను కోపం తగ్గనందున మరలా శపించుటకు ఉద్యుక్తుడగుచుండగా శ్రీ మహావిష్ణువుడు బ్రాహ్మణ శాపం వృధా కాకూడదని తన భక్తుణ్ణి ఏ అపాయం కలుగుటుండుటకు అంబరీషుణ్ణి హృదయంలో ప్రవేశించి, మునివర్య, అటులని మీ శాపం అనుభవింతును అని ప్రాధేయపడి, కానీ దుర్వాసుడు ఇంకనూ కోపం పెంచుకొని శపించబోగా శ్రీమన్నారాయుడు తన సుదర్శన చక్రము అడ్డు పెట్టెను. ఆ సుదర్శన చక్రము కోటి సూర్యప్రభలచో అగ్ని జ్వాలలు కక్కుచూ దుర్వాసమునిపై పడి వెంట పడబోయెను. అంత దుర్వాసుడు ఆ చక్రము తనను మసి చేయునని తలచి ప్రాణంపై ఆశ కలిగి అచట నుండి బ్రతుకు జీవుడా అని పరిగెడుచు మహా తేజస్సుతో చక్రాయుధం దుర్వాసుని తరుముచుండెను. దుర్వాసుడు తనను కాపాడమని భూలోకములో ఉన్న మహామునులను, దేవలోకముకేగిన దేవేంద్రుణ్ణి, బ్రహ్మలోకముకెళ్ళి బ్రహ్మదేవుణ్ణి, కైలాసముకెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించను వారు సైతము చక్రాయుధం భార్య నుండి దుర్వాసుని కాపాడలేకపోయేరి. పంచవింశ అధ్యాయము 25వ రోజు పారాయణం సమాప్తము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నేను చదివిన కార్తీక పురాణంలో స్వామి ఏవైనా తప్పులున్నచో క్షమించు స్వామి.